Hello friends, welcome to ELIP Property. Friends, మన హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టివిటీ తోటి ఎవరైతే వన్ ఏకర్ లేదా టూ ఏకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసే పర్పస్ తోటి ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా ఉండేటట్టు ఈరోజు ఒక మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న two point two five acres agriculture land property అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మన ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ దుండిగల్ AIRPORTకి నియర్ బైగా మన నర్సాపూర్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న గుమ్మడిదల విలేజ్ దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ అగ్రికల్చర్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. మేజర్గా మనకు లొకేషన్స్ వైజ్గా మీకు దుండిగల్ AIRPORT ఐడియా ఉన్న వాళ్ళకి ఈ నర్సాపూర్ హైవే గురించి ఐడియా ఉంటుంది. And Gandimaisamma exit number five O R R నుంచి మనకు దుండిగల్ AIRPORT ద్వారా ఏదైతే నర్సాపూర్ హైవే వెళ్ళేటప్పుడు మన మెయిన్ హైవేకి కనెక్టెడ్గా గుమ్మడిదల విలేజ్ లొకేట్ అయి ఉంటుందండి. దాని నియర్ బైగా మనకు fifty feet black top road connectivity తోటి ఈ two point two five acres land అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ల్యాండ్ వైజ్గా మనకు ప్రాపర్గా చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉందండి. ఫ్యూచర్లో ఎవరైతే మన కమర్షియల్గా లేదా సెమీ కమర్షియల్గా మనకు ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ ల్యాండ్ సూటబుల్గా ఉంది. అండ్ ల్యాండ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు విలేజ్ కూడా కనెక్టెడ్గా ఉందండి. ఇలాంటి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు లేదా ఈ నియర్ బై లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ కోసం అగ్రికల్చర్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.